Y S R Congress party వ్యూహకర్తగా నియమితమైన prasanth kishore పూర్తి స్థాయిలో రంగంలోకి దిగకముందే ఏపీలో రాజకీయ పరిస్థితి గురించి ఒక సర్వే చేయించినట్టుగా తెలుస్తుంది. పని ప్రారంభించడానికి ముందే పరిస్థితి గురించి అంచనా వేసుకోవడానికి ప్రశాంత్ కిషోర్ను ఈ సర్వే చేయించినట్టుగా తెలుస్తుంది. మరి విశేషం ఏమిటంటే ఈ సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉత్సాహం ఇస్తున్న సంగతి ఎలా ఉన్నా తెలుగుదేశం పార్టీలో మాత్రం గుబులు రేపుతుంది. ఎందుకంటే ఇప్పటి పరిస్థితుల్లో ఎన్నికలు జరిగితే Telugudesam party చిత్తు చిత్తుగా ఓడిపోతుందని ప్రశాంత్ సర్వేలో తేలడం ఆ పార్టీలో గుబులు రేపుతుంది. ప్రశాంత్ చేయించుకున్న సర్వే ప్రకారం ఇప్పటి పరిస్థితుల్లో ఎన్నికలు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతి సునాయాసంగా అధికారంలోకి వస్తుంది. మొత్తం నూట రెండు సీట్లను సాధించుకునే అవకాశం ఉంది ఆ పార్టీ. కనీసం నూట రెండు సీట్ల నుంచి నూట పదకొండు సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశం ఉందని ప్రశాంత్ సర్వే తేల్చిందని తెలుస్తుంది. ఇక Telugudesam party గరిష్టంగా సాధించగలిగే సీట్లు నలభై ఐదు అని ప్రశాంత్ కిషోర్ సర్వేలో తేలింది. కనీసం ముప్పై ఎనిమిది సీట్ల నుంచి గరిష్టంగా నలభై ఐదు సీట్లను ఆ పార్టీ సాధించగలదని ఈ అధ్యయనం తేల్చింది. Telugudesam, భారతీయ జనతా పార్టీలు కలిసి పోటీ చేస్తే ఈ ఫలితాలు ఉంటాయని ప్రశాంత్ సర్వేలో తేలడం విశేషం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.